నమస్కారం, నా పేరు Elendar, నేను క్యాస్పియన్ సీడ్స్ సేల్స్ ఆఫీసర్ మహబూబాబాద్. ఏంటంటే ఇక్కడ మనం క్యాస్పియన్ సీడ్స్ వారి మె సెవెన్ టూ సెవెన్ టూ అనే హైబ్రిడ్ వేయడం జరిగింది. ఆ రైతు ఒక ఫీల్డ్ చూడడానికి వచ్చినాం. రైతు కూడా అందుబాటులో ఉన్నాడు కాబట్టి ఆయనతోటి ఒక పంట యొక్క ఎలా ఉంది, దానికోసం ఆయన సేద్యం ఎలా చేసిండు, ఎలా అనిపించిందో ఆయన మాటల్లో తెలుసుకున్నాం. సార్ నమస్కారం సార్, మీ పేరు?
లక్కాకుల నరసయ్య సార్.
లక్కాకుల నరసయ్య.
అలంకాన్పేట.
ఎన్ని ఎకరాలు వేశారు సార్ మొక్కజొన్న?
పోదొక్క రెండు ఎకరాలు ఉంటుంది.
ఎన్ని ప్యాకెట్లు తెచ్చారు?
ఐదు తెచ్చిన ఐదు ప్యాకెట్లు.
ఐదు ప్యాకెట్లు తెచ్చారు. ఎలా అనిపించింది సార్ మీకు?
ఈ విత్తనం మాత్రం బాగానే ఉన్నది. మొలుసుడు సుత ఒలుసుడు శాతం సుత బాగానే మొలిచింది, బాగానే వచ్చింది.
మొలక శాతం కూడా బాగానే వచ్చింది.
ఏ ఇలాంటి వరకు ఏం టిల్ట్ కానీ ఏది కానీ ఇంతవరకు ఏం లేదు, రాలేదు.
ఎలాంటి డిసీజ్ రాలే అంటావు ఇప్పటి వరకు?
ఇప్పుడు తినే దశకు వచ్చింది కంకి. అంతవరకు సుత ఇప్పటి వరకు ఏం రాలేదు. ఇంకో రెండు తళ్ళు అయితే
కంకి ఆల్రెడీ అవుతుంది అంటూ.
అవుతుంది.
ఇప్పుడు మీకు చుట్టుపక్కల పోల్చుకున్న మీ చేను ఏమన్నా కొంచెం మంచిగా అనిపిస్తుందా? ఎట్లా వాళ్ళది మంచిగా అనిపిస్తుందా, మీది మంచిగా అనిపిస్తుందా?
ఇంతవరకు అయితే మనకు వేసిన వరకు అయితే ఇది సుత బాగానే ఉన్నది, మంచిగా ఉంది.
బాగానే ఉంది. చుట్టుపక్కల రైతులు ఏమైనా అడుగుతారు ఇది ఏం కంపెనీ ఏం కదా అని?
మొన్న ఫీల్డ్ ఇక్కడ పెడితే మిరప తోట పెట్టిండ్రు. ఎవరు వచ్చి నేను ఇక్కడ లేను, ఇంటికి వచ్చి ఈ విత్తనం ఏ విత్తనం అని అడుగుతాండ్రు.
ఆహా ఆహా మీరు ఫీల్డ్ మిరపతోట ఫీల్డ్ పెడితే చూసుకుంటే పోయిన వాళ్ళు వాళ్ళు వచ్చి మిమ్మల్ని అడుగుతూ ఉన్నారా?
బాటకున్నది నన్ను అడుగుతాండు. అంటే ఏమో మాకు Neelam Elender ఇచ్చిండు, దాని పేరు నాకు రాదని నేను చెప్పిన.
ఓకే అండి. ఇప్పుడు మీకు కంకి చూసుకున్నట్టయితే మంచిగా అనిపిస్తుందా మొత్తానికైతే?
ఇప్పటి వరకు అయితే ఓకే.
ఒకవేళ మీ అంచనా ఎలా ఎంతవరకు వచ్చే అంచనా?
నా అంచనా వరకు నలభై నలభై ఐదు వరకు
నలభై ఐదు వరకు వచ్చే అవకాశం ఉందంట.
ఉన్నది.
Thank you sir, మీ యొక్క అమూల్యమైన టైం ఇచ్చి చాలా సంతోషం, ధన్యవాదాలు. మీరు కూడా ఇట్లా క్యాస్పియన్ సీడ్స్ వారి హైబ్రిడ్ మొక్క విత్తనాలు వేసి అధిక దిగుబడి సాధించాలని కోరుకుంటున్నాము. Thank you, ధన్యవాదాలు.